నిబంధనలు ఉంటాయి, జైలు నిబంధనలు ఉంటాయి. ఆ మాన్యువల్లో నిబంధనల నెంబరు 1037, 1037, నిబంధన నెంబర్ 385, 386 వీటి ప్రకారం విఐపి హై ప్రొఫైల్ ఉన్నటువంటి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తికి కొన్ని ఫెసిలిటీస్ కల్పించాలి.
కల్పిస్తున్నా అంటున్నారు కదా జైల్లో అధికారులు.
అదే అక్కడికి వస్తున్నా, కల్పించాలి. అది కూడా ఏజ్ ఫ్యాక్టర్ ఉంది.
ఓకే.
73 ఇయర్స్ ఏజ్లో ఆయనకి దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచో 50 సంవత్సరాల నుంచో ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు. ఆయనకి ఏదొచ్చినా ఆయన బాడీ నైజం తెలిసినటువంటి, ఆయన ప్రాబ్లం ఏంటో, ఆయన డిసీజ్ ఏంటో తెలిసిన వాళ్ళు, దాన్ని ఫాలోఅప్ చేసిన వాళ్ళు ఉంటారు. ఆయన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, లైట్గా డయాబెటిక్ అయినా లేదంటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇష్యూస్.
ఒక వ్యక్తిని తీసుకుని వెళ్ళి ఒక ఆర్డినరీ జైల్లో పెట్టినప్పుడు మినిమం ఫెసిలిటీసు జైల్ మాన్యువల్ పెట్టాలని చెప్పినప్పుడు అది అవలంబించక ఒక కక్ష సాధింపుతో, ఇప్పుడు మొన్న మీరు చూశారు, నిన్న కాక మొన్న 13వ తారీఖు ఆ రోజు డిఐజీ ప్రెస్ మీట్ పెట్టాడు.
పెట్టారు.
ఎన్నింటికి? ఈవినింగ్ 5కో ఎన్నింటికి పెట్టాడు.
అవును.
డిఐజీను రవికిరణ్ ప్లస్ ఎస్పీ కలిపి పెట్టాడు.
రవికిరణ్ డాక్టర్ ఇద్దరు.
ఎస్పీ డాక్టర్ నిన్న పెట్టాడు, ఎస్పీ పెట్టాడు.
అవును అవును అవును, ముందు పెట్టారు.
ఎస్పీ పెట్టినప్పుడు వాళ్ళిద్దరూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, Chandrababu నాయుడు గారు బాగానే ఉన్నారు, అది ఇది అని చెప్పారు.
బాగానే ఉన్నారని చెప్పారు.
వెయిట్ కూడా తగ్గలేదు, వెయిట్ తగ్గిందని సోషల్ మీడియాలో ప్రచారాలు వస్తున్నాయి, ఇదంతా కరెక్ట్ కాదన్నారు. ఓకే ఆయన అన్నాడు, అది దాని మ్యాటర్కి తర్వాత వద్దాం. దానికి గంట ముందు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు తాడేపల్లిలో. నోటుకొచ్చినట్టు వాగాడు. వాగటమే కాకుండా Chandrababu నాయుడు గారు వెయిట్ తగ్గలేదు, 66 కిలోలు లోపలికి వెళ్ళినప్పుడు ఉన్నాడు, ఇప్పుడు 67 కిలోలు ఉన్నాడని చెప్పి ఈయన గంట ముందు చెప్పాడు.
చెప్పారు.
నీకెట్లా తెలుసు సజ్జల అని అడిగాను నేను. ఇప్పుడు రవికిరణ్ డిఐజీ చెప్పాడంటే ఒక అర్థం ఉంది, అతను దానికి ఇన్ఛార్జ్ కాబట్టి, జైలు ఇన్ఛార్జ్ కాబట్టి అతను చెప్పాడండి.
ఓకే, జైల్లో ఇన్ఛార్జ్ కాబట్టి.
గంట ముందే నీకెట్లా తెలిసింది అసలు?
ఎస్.
నీకెట్లా తెలిసింది? నువ్వు ఏ విధంగా కన్సర్న్ ఈ సబ్జెక్ట్కి?
ఓకే.
Political ఇష్యూస్ లేదంటే సాక్ష్యాధారాలు ఉన్నాయి అంటే వేరే వేరే విషయం. ఆయన హెల్త్ మీద, ఆయన వెయిట్ మీద నీకు మాట్లాడే హక్కు ఎవడిచ్చాడు నీకు?
ఓకే, మరి అసలు ఎలా సమాచారం జ్యుడిషియల్?
నీకెట్లా తెలిసింది సమాచారం అని అడిగితే ఎవడు మాట్లాడ్డాడు? తాడేపల్లిలో కానీ ఇంకోడు కానీ ఇంకోడు కానీ ఎవడు మాట్లాడు. ఇంకో విషయం అడిగాను నేను, హెల్త్ బులెటిన్ అనేది ఎవరు ఇవ్వాలి? డాక్టర్స్ ఇవ్వాలి.
డాక్టర్స్ ఇవ్వాలి.
డాక్టర్స్ వాళ్ళు ఎవరైతే Chandrababu నాయుడు గారిని పరిశీలించారో వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళెవరు మాట్లాడరు. డిప్యూటీ సూపరింటెండెంటు, సూపరింటెండెంటు, లేదంటే రాజమండ్రి జైలు కానిస్టేబుల్, వీళ్ళు వచ్చి హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తారండి. ఒక మాజీ ముఖ్యమంత్రి, హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి, 73 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆయన Chandrababu నాయుడు గారు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకో, భువనేశ్వరి గారి భర్తగానో, లోకేష్ గారి తండ్రిగానో ఒక్కరికే సంబంధించిన వ్యక్తి కాదు.
డాక్టర్స్తో. ఓకే.
ఈ జాతి ఆస్తి, ఈ దేశ సంపద. ఆయన 2004లో ఆయనకి ఎన్ఎస్జి భద్రత ఇచ్చేటప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఆ మాట అన్నాడు. ఆయన, మీరు చూసుకోండి రికార్డ్స్లో, ఏమని, Chandrababu నాయుడికి ఎన్ఎస్జి ఎందుకు ఇవ్వాలని చెప్పి అని అంటే ఆయన అన్నాడు, నో మిస్టర్ నాయుడు, దేశ సంపద అతను, మేధావి అతను, జాతి కోసం చేసినటువంటి అలాంటి వ్యక్తులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత, ఇమ్మీడియట్గా ఎన్ఎస్జి నేను అలాట్ చేస్తున్నా అని చెప్పించాడు.
ఓకే. అడిగితే
అలాంటి వ్యక్తిని వీళ్ళు ఎంత నీచంగా జైల్లో వేడి నీళ్ళు లేవు. మొదట 10 రోజులు తినటానికి కనీసం ఒక భోజనం చేయడానికి లంచో డిన్నరో టేబుల్ లేదు. దోమలు, డెంగ్యూతో ఆయన వెళ్ళిన 4వ రోజే ఒకటి చనిపోయాడు హాస్పిటల్, అదే జైల్లో.
డెంగ్యూతో. అవును.
పైన డ్రోన్ ఎగిరింది. మొన్న రాజమండ్రి జైలు దగ్గర డిఐజీను అక్కడ జిల్లా ఎస్పీ ఇద్దరు కూర్చొని ప్రెస్ మీట్లో డ్రోన్ ఎగిరింది, మేము కేసు పెట్టాం, కానీ ఎవడు ఎగరేసాడో మా దగ్గరికి ఎవడు తీసుకురాలేదు అన్నాడు. అంటే మేము తీసుకురావాలా వీళ్ళ దగ్గరికి?
హుహు.
ఎగరేసిన వాడిని ఎవరిని పట్టుకోవాలి?
పోలీస్ పట్టుకోవాలి.
పోలీసు పట్టు. అది అంట వీళ్ళు దానికి ఎవరు ఎగరేశారో మాకు తెలియదు అంటున్నాడు.
ఓకే.
పట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
పోలీస్‌ది. హ్మ్.
అంటే అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఒక మాజీ ముఖ్యమంత్రి విషయంలో ఆయన ఉన్న స్నేహ బ్లాక్ చుట్టూతా ఎవరెవరో తిరుగుతున్నారు, మూమెంట్స్ ఉన్నాయి, ఆయన లోపలికి వెళ్ళినప్పుడు చెప్తున్నారు, ప్లస్ డెంగ్యూలతో చనిపోయాడు ఒక పేషెంటు, ఎప్పుడో కాదు, ఈయన Chandrababu నాయుడు గారు రిమాండ్లో ఉండగానే, జ్యుడిషియల్ రిమాండ్లో ఉండగానే
హ్మ్. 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 చనిపోతున్నారు. హ్మ్. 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 అవును. 4 రోజులకి 5 రోజులు జరిగింది. ఒక అతనేమో చనిపోయాడు. ఒక అతనికి కాలు ఇరిగిందన్నారు. ఇంకొక అతను ఇంకో రకంగా ఉందన్నారు.
జరిగింది.
హ్మ్.
మరి ఇన్ని జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తికి ఉన్నటువంటి జైల్ మాన్యువల్ ప్రకారం, చట్టం ప్రకారం ఒక జడ్జి గారు చెప్పారు, మీరు విచారణలో ఉన్నటువంటి మా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారని, మీరు నిందితులు కాదు, మీరు నేరస్తులు కాదని ఆమె చెప్పినప్పుడు మరి ప్రభుత్వం బాధ్యత ఏంటండి?
హ్మ్. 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 ఓకే.